సంవత్సరం ఏడాది అవుతుంది కాంగ్రెస్ పాలన.
వాళ్ళకి పిండం ఒకటే తక్కువ
ఉమ్,
అంతే
ఓకే.
సార్. అసలు ఎందుకు వాడు పరిపాలన చేస్తుండో, సిగ్గుశరం లేని పరిపాలన చేస్తుండు సార్.
ఉమ్,
ఇంత దరిద్ర ముఖ్యమంత్రిని మన గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా చూడలేదు.
ఉమ్,
వాస్తవంగా మేము కాంగ్రెసే.
ఉమ్,
ఇంత పబ్లిక్ కాంగ్రెస్ అంటే ఊళ్ళలో కొట్టే పరిస్థితి ఉంది.
ఉమ్.
ఇక ఇదంతా ఇతను ఇక రెంటెడ్ కాంగ్రెస్ మాదిరే కనబడుతుండు, ఓన్ కాంగ్రెస్ కాదు, rental Congress Revanth Reddy.
కా- okay Okay.
ఎందుకంటే ఆయన అద్దెకున్న కాంగ్రెస్ లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు డైరెక్షన్ నడుస్తుండు.
ఉమ్, ఉమ్,
ఈ మూసి ఒకటి హైదరాబాద్ ఒకటి హైదరాబాద్లో పెట్టి ఒక్క సీట్ రాకుండా చేస్తుండు.
ఉమ్,
ఆ ఎఫెక్ట్ పల్లెటూళ్ళలో కూడా పడుతుంది బాగా.
ఉమ్,
అచ్చా, ఈ కాంగ్రెస్ అంటే ఈసారి ఆంధ్రాలో ఆయనకి నూట యాభై ఒకటికి ఐదు పోయి అటు ఇటు ఒకటి మిగిలింది.
ఉమ్.
ఈయనకి అరవై నాలుగుకి అటు ఆరన్న పోద్ది, నాలుగన్న పోద్ది, ఏదైనా ఒకటే ఉంటది.
పది సంవత్సరాలు నేనే సీఎం ఉంటా అంటుండు కదా.
ఆయన అనుకుంటే సరిపోద్దా సార్? మేము కార్యకర్తలు అందరం కష్టపడి గెలిపించినాం
ఉమ్, మీతోనేం సంబంధం?
సార్.
మీతోనేం సంబంధం? హైకమాండ్ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నాకు అండుందంటుండు.
చూడు, ఇప్పుడు ఈయన తెలంగాణ చూసి ఆడ మహారాష్ట్ర పోయింది, జార్ఖండ్ పోతుంది, హర్యానా పోయింది కూడా ఈయన పుణ్యమే.
ఈయన ఈయనేం చేసిండు?
ఈయన చేసిన అబద్ధాలన్నీ ఆడ చూపిస్తే జనమంతా ఇదంతా అబద్ధం అని చెప్పని, ఫేక్ అని చెప్పని, తెలంగాణ ఏం జరగట్లేదని చెప్పని సున్నా కొట్టిర్రు ఆడ.
ఓకే, అక్కడ పోయి ప్రచారం చేసిండే కదా సీఎం.
ఈయన ప్రచారం చేయబట్టే పోతుంది చూడండి రేపు జార్ఖండ్, మహారాష్ట్ర.
పక్కా అంటారా?
అధిష్ట అధిష్ట అధిష్టానం ఈ కళ్ళు తెరిచి ఇతను రెంటెడ్ కాంగ్రెస్ దించి అందులో వేరే ఇంకొకరిని పెట్టకుంటే
ఉమ్, ఎవరిని పెడితే బాగుంటుంది అంటావు?
సార్ ఇక ఎవరున్నా వాళ్ళు పర్లే, ఉత్తమ్ రెడ్డి అయినా పర్లే, బట్టి అయినా పర్వాలే, వాళ్ళు సీనియర్లు కాబట్టి వాళ్ళకి పరిపాలన విధానం తెలుసు.
ఉమ్, ఉమ్,
ఇతను పిల్లగాడి చేస్తాలే చేస్తుండు తప్ప, లేస్తే చచ్చిపోయిన టిఆర్ఎస్ పార్టీకి నీళ్లు పోసి బతికిచ్చిండు.
ఉమ్, ఉమ్.
మంచిగా పూలు ఆకులు కాయలు వచ్చిన కాంగ్రెస్ పార్టీని ఎండబెట్టిండు.
ఇప్పుడు ఎండిపోయిందా కాంగ్రెస్?
ఏ హండ్రెడ్ పర్సెంట్ ఎండిపోకున్నా సార్. రేపు జిహెచ్ఎంసీ హైదరాబాద్ ఇవన్నీ చూడమనండి
ఉమ్. అరే నువ్వు కాంగ్రెస్ కార్యకర్తవే కదా, ఇట్లా చెప్తావు?
సార్. నేను ఎందుకు చెప్తా, కాంగ్రెస్ వాడు ఎవడన్నా మన ఇంటి మీద మన పరువు తీసుకుంటారా?
తీసుకోరు.
ఎందుకు ఎందుకు చెప్తా ఎందుకు ఎందుకు చెప్తున్నావు?
అంత మోసం ఏం చేసిండు?
అంత మోసమేంది అసలు.
ఉమ్, ఉమ్,
పరిపాలన దక్షుడా అతను? revanth reddy గారు పిసిసి కావాలని కోరుకున్న వాళ్ళల్లా కొబ్బరికాయ కొట్టిన వాళ్ళని మేము ఒకరిని, సీఎం కావాలని మొక్కున్న వాళ్ళని మేము ఒకళ్ళం.
ఉమ్, ఉమ్,
ఈరోజు దిగిపోవాలని కోరుకుంటే, ఎందుకంటే save Congress change C M, అది నినాదం.
ఉమ్. okay.
ఏం చేయాలంటే sir, save Congress change C M
ఉమ్, ఉమ్. మరి మీరే స్టార్ట్ పెట్టాలి కదా ఇది కార్యకర్తలుగా.
hundred percent కదా జరిగేది అది.
ఉమ్,
ఇప్పుడు ఈయన అసలు ఆయన ఎందుకు చేస్తుండో ఆ మూసి పెట్టి బిల్డింగ్లు కూలగొట్టడము అవన్నీ చెప్తేనే అదంటాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మళ్ళీ బాపు ఘాట్ నుంచి పైకి అంటాడు.
ఉమ్,
బాపు ఘాట్ నుంచి పైకి అంటే ఇక్కడ ఈ ఉన్నోళ్ళు ఈ వీళ్ళని కూలగొడతారు, కింద తంతారని చెప్పని ఇటు వచ్చిండు.
ఉమ్,
ఆ ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఏం చేసి పెడతాడు? ఎందుకు ఈయన ఇప్పుడు రాజశేఖర రెడ్డి కంటే మనగాడా, చంద్రబాబు నాయుడు కంటే మనగాడా, kcr కంటే మనగాడా?
ఉమ్,
వాళ్ళందరూ మూసి పట్టించుకొని వాళ్ళు ఈ మూసి పునరుజ్జీవం కాదు, యనుమల బ్రదర్స్ జీవం, యనుమల బ్రదర్స్ జీవం కోసం చేస్తుండు, పునర్జీవం కోసం చేసుకుంటుండు, వాళ్ళ జీవనోపాధి కోసం.
ఉమ్. ఓకే. కాదు, నువ్వు కాంగ్రెస్ పార్టీ ఉండే మొత్తం అంటే పర్సనల్గా మీ సీఎంనే తిడుతున్నావు, మీ పార్టీ సీఎంనే తిడుతున్నావు.
సార్ ఇప్పుడు ఇంట్లో నలుగురు అన్నదమ్ములు తండ్రి ఉంటాడు సార్.
ఉమ్, ఉమ్.
పెద్దోడు తప్పు చేస్తే నలుగురు కూడా బుద్ధి చెప్పొచ్చు వాడికి.
అవును
తప్పు చేయ వాడిని అట్నే వదిలిపెడితే వాడు ఇంకా గలీజ్ అయిపోతాడు, ఉన్మాది తయారవుతాడు.
అవును.
స్టార్టింగ్ లోనే వాడిని నువ్వు చేసే తప్పుని పద్ధతి మార్చుకో అని చెప్పని వాడిని మనం అవాయిడ్ చేస్తే వాడు జాగ్రత్త పడి ఉంటాడు.
ఓకే.
ఆ అది సిస్టమ్, పార్టీ సిస్టమ్, పద్ధతి వ్యవహారం. నాకు యాభై మూడు సంవత్సరాలు మేము పుట్టిన కాంచి కాంగ్రెసే.
ఓకే.
ఇట్లాంటి ఇలాంటి మహానుభావుని ఎప్పుడు చూడలే.
ఉమ్,
అది save Congress change C M sir మా నినాదం.
ఓకే.
దీన్ని పబ్లిక్ బాగా మీరు హైలైట్ చేయాలా. ఈ డైలాగ్ మా ఈ పెట్టినా ఏమీ లేదు, రాహుల్ గాంధీ దృష్టికి పోవాలా. ఈ మహారాజు హర్యానా పోయిండు, హర్యానా ఓడిపోయింది
చెప్పండి మీరు మళ్ళీ ఒకసారి. జన జనాలు అందరూ చూస్తు జనాలు అందరూ చూస్తుర్రు, మీరు చెప్పండి మళ్ళీ.
sir. Haryana save Congress change C M, అది ఫస్ట్ నినాదం.
um, okay.
అది ఈయన హర్యానా పోయిండు, హర్యానా పోయింది, మహారాష్ట్ర పోయిండు, మహారాష్ట్ర పోతుంది, జార్ఖండ్ పోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన ఇక్కడ అక్కడ వాళ్ళని రాహుల్ గాంధీకి అసలు ఆదాని అంటే విపరీతమైన కోపం. మాట్లాడితే మన మీటింగ్ లో ఆదాని అంబానీ దోచి పెడతారు బీజేపీ అంటాడు కదా.
ఉమ్.
అదే ఆదాని నేను తీసుకొచ్చి వంద కోట్లు రెండు వందల కోట్లు గవర్నమెంట్కి తీసుకోకపోతే పోవా నువ్వు పోబో నువ్వు ఏపోతే మాకేందని చెప్పని వాడిని పంపించవచ్చు కదా.
అవును
అయ్యా ఎందుకు తీసుకుని డబ్బులు ఆదానికి మా రమణపేటలో సిమెంట్ ఫ్యాక్టరీకి పర్మిషన్ ఎట్టిస్తున్నావు మరి?
అవును.
అంటే నీకేం ఆదాని చుట్టం, రాహుల్ గాంధీకి వ్యతిరేకమా?
ఉమ్.
మరి అసలు పార్టీయా లేకపోతే
నాకు ఎట్లుందంటే ఏదో అంటారు చూడు, ఇంటి ఇంటి
సార్? మొగుడు కొట్టినందుకు కాదు, మిండగాడు ఏదో సామెత ఉంది ఒకటి, నాకు బాగా అర్థం కావట్లే. మొగుడు కొట్టినందుకో మిండగాడు వేసినందుకో సామెత ఉందంట.
ఆ,
అట్లుంటది ఈయన పరిపాలన. ఇప్పుడు మా మా నాయకుడు రాహుల్ గాంధీ, మా నాయకుడు బండి ఆదాని అంబానీని నువ్వు ఆదానిని తీసుకొచ్చి నీకు వంద కోట్లు ఆయన డొనేషన్ తీసుకొని రామన్నపేటలో సిమెంట్ ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇస్తావా?
ఉమ్, ఉమ్,
ఆదాని పర్మిషన్?
ఉమ్,
మరి రాహుల్ గాంధీకి నువ్వు వ్యతిరేకమా అనుకూలమా?
ఉమ్. ఫస్ట్ చెప్పాలి మరి, అడగాలి మీరు.
అది రాహుల్ గాంధీకి వ్యతిరేక. ఇక్కడ ఉన్న భట్టి కానీ, ఉత్తమ్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి కానీ సీనియర్ కాంగ్రెస్ నాయకులు వాళ్ళు కూడా ఆలోచించాలా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆదానికి రాహుల్ గాంధీకి పడదు, ఎందుకు తీసుకొచ్చినావు నువ్వు తెలంగాణకి?
ఉమ్, అదే.
ఆయన డబ్బులు ఇస్తే ఎందుకు తీసుకున్నావు? వంద కోట్లు ఎంత ఇచ్చిండు కదా ఆ మధ్య గవర్నమెంట్కి, ఎందుకు తీసుకున్నావు? మాకు అవసరం లేదు పో అని చెప్పాలా? మన శత్రు దగ్గర మనం లాలూచి పట్టవేంది సార్? ఇది రాహుల్ గాంధీ దృష్టికి హైకమాండ్ దృష్టికి పోవట్లేదు.
ఓకే.
ఇక్కడున్న దీపాదాస్ మున్షి, సికే వేణుగోపాల్ ఇన్ఛార్జీలు, మరి వీళ్ళు ఏం చేస్తుర్రు? కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ స్థాయికి వచ్చిందంటే పదేళ్ళు కష్టపడి జైళ్ళలో పడి తన్నులు తిని టీఆర్ఎస్లతో గొడవలు పడి ఏజెంట్ల గొడవలు పడి ఇన్ని చేసుకుంటే ఈయన చేసుకొచ్చి ఇప్పుడు దీన్ని శుభ్రంగా పది నెలల పార్టీ స్థాపన నాశనం చేసిండు.
పార్టీని లేపింది కూడా మరి ఆయన్నే కదా.
సార్ ఒకటి సార్, పార్టీని లేపటం ఒక రూల్ ఉంటది, పార్టీని నడపడం ఒక సిస్టమ్ ఉంటది. పార్టీ లేచింది, నీ ఒక్కడి పుణ్యాన్ని లేవలే, మేమందరం భుజాన్ని వేసుకుంటే లేచినావు. దాన్ని నిలబెట్టు, నిలబెట్టడం కోసం నేను లీడర్ చేసినావు, నిలబెట్టాలి. కానీ ఇప్పుడు అది నేను చెప్పిన కదా మీకు ఇందాక, ఏర్లతో సహా ఎండిపోయిన చెట్టుకే నీళ్లు పోసిండు, పూలు పండ్లు తినడానికి వచ్చిందానే ఎండబెట్టిండు, అంతే. ఇక ఇక సార్
ఎందుకోసం ఇట్లా చేస్తానంటావు? ఎందుకోసము చేస్తుండంటావు ఇట్లా?
అంటే ఇప్పుడు సామాన్య ఓటర్ నేను, నాకున్న నాలెడ్జి రా revanth reddy గారికి ఇంటెలిజెన్సీ లేదా?
ఉంటుంది, ఎందుకంటే ఇంటెలిజెంట్ వ్యవస్థ ఉంటుంది ప్రభుత్వానికి.
ఇంటెలిజెన్సీ వ్యవస్థ ఎందుకు లేదు సార్? పార్టీ పరిస్థితి బాగలేదు, పార్టీ వ్యతిరేకత ఉంది, ఊళ్ళల్లో లేకపోతే వ్యతిరేకత ఉంది అని చెప్పని ఆయన చెప్పట్లేదా?
చెప్తారు, ఎందుకు చెప్పారు?
ఎందుకు చేస్తుండు? రెంటెడ్ కాంగ్రెస్, కాంగ్రెస్ ఉంటేంది పోతు పోతేంది
ఓకే, కాంగ్రెస్ పార్టీని ఖరాబ్ చేస్తుండంటావా?
అంతే మరి.
మళ్ళీ ఒకసారి అడిగితే ఏమంటారు అంటే ఒక యాభై సంవత్సరాల వరకు కాంగ్రెస్కి ఎవరు ఓటేయరంటారు.
అదే సార్, అసలు ఆంధ్రాలో అయినట్టయితే మనం కాంగ్రెస్ మేము చెప్తాం కదా, బతికుతున్న కాంగ్రెస్ సంకనాపిండు, రెంటెడ్ కాంగ్రెస్ ఈయన ఓనర్ కాంగ్రెస్ కాదు. ఇప్పుడు రెంటెడ్ కా ఓనర్ కాంగ్రెస్ ఆ ఉత్తమ్ రెడ్డి, కోమటిరెడ్డి, బట్టి వీళ్ళు. మేమేమనుకున్నాం అంటే వాళ్ళంత పవర్ఫుల్ కాదు, పార్టీని తీసుకొచ్చి పెట్టిండు కాబట్టి సీఎం అయితే మంచిగుండదు అనుకున్నాం. కానీ ఈయన బుద్ధులన్నీ ఇప్పుడు సీట్ ఎక్కిన తర్వాత నెలకి రెండు నెలలకు కనపడ్డాయి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి మూసీ మీద డ్రాప్ కాలేదా? చేయలేకపోయా. రివర్ బెడ్ లోపల చేసుకో, అటు యాభై మీటర్లు ఇటు యాభై మీటర్లు పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళ అందరి పల్లెటూరే మాది. వాళ్ళ బాధలు చూస్తుంటే ఎట్లుంది పరిస్థితి? నీకు అంత మాత్రం అర్థం కావట్లేదా?
అవునవును.
ఎవడో విదేశాలోడు వచ్చి ఏడ ఆనందపట్టమైందే, నువ్వు తెలంగాణలో మనోళ్ళు శుభ్రంగా ఉండాలి. కానీ నల్గొండోడికి నీళ్ళు లేవంటే నా నల్గొండ జిల్లా నాకు నాది ఎండిపోతుందని నీకు చెప్తున్నా.
అవును.
ఉన్నాయి అక్కడ అది భూదాన్ పోచంపల్లి వాడి దగ్గర రోజు రఘు గారు గొడవ చేస్తుండు. ఆ ఫార్మా కంపెనీలో యాప్ చేయి, నిన్న పాదయాత్ర చేసినావు, ఒకరోజు ఒక ఒకటి పోవాలి కదా, చూడాలి కదా.
అవును. కాదు, ఇంత నాలెడ్జ్ ఉంది మీకు, ఇంత మాట్లాడుతుర్రు కాంగ్రెస్ పార్టీలో ఉండి, మరి మీ పెద్దలకు చెప్పే ప్రయత్నం చేస్తలేరా?
అది ఎవడు వింటాడు సార్? revanth reddy గారు ఎవడు వాడు మాట వింటాడా సార్? revanth reddy మాట, రాహుల్ గాంధీ మాట revanth reddy వినే పరిస్థితి లేదు.
నేను అదే చెప్తాను కదా, సేవ్ కాంగ్రెస్ చేంజ్ సీఎం అయితేనే మళ్ళీ గవర్నమెంట్, మళ్ళీ కాంగ్రెస్ అనేది ఉంటుంది హస్తం గుర్తు, లేకుంటే దాన్ని మనం ఆంధ్రాలో తీసేసి తీసేయటమే
వాడుకొని పిండుకొని ఉన్న రోజులు పిండుకొని వెళ్ళిపోతాడు అంతే, వాడుకొని.
అంతే, వెళ్ళిపోతాడు. రెంటుకున్నోడు ఏం చేస్తాడు సార్? వాడికి ట్యాప్ పోతే వాడికింది, లైట్ పోతే వాడికింది, ఇంకోటి పోతే వాడికింది, ఓనర్గా తర్వాత సంకనాకేది.
మరి ఇప్పుడు మేము ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలుగా మిమ్మల్ని తిడుతురు కదా, మరి ఎట్లా?
ఏం చేస్తాం సార్? ఇక మేము కూడా కాదని చెప్తున్నాం.
అట్లా ఎట్లా మరి ఓట్లు వేసేందుకు ఎందుకు వచ్చినావు, ఓట్లు అడిగేందుకు ఎందుకు వచ్చినావు అడగరా ప్రజలు?
ఇంక ఓడడు ఊళ్ళలో పోయి అడుగుతున్నావా? ఇంక పోయి ఊళ్ళలో పోయి అడగకుండా
ఇప్పుడు సర్పంచ్ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, మన ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి.
అసలు నిలబడేటోడే లేడు, ఆయనకు అర్థం కావట్లే
ఏ అట్లంటావు, ప్రభుత్వమే వాళ్ళది ఉండే.
సార్. ప్రభుత్వం వాళ్ళదైనా ఎవరిదైనా వ్యతిరేకత గాలికి ఎదురు నిలబడతావా సార్? నువ్వు నీళ్ళకి ఎదురు నిలబడతావా? నీళ్ళు ఎదురొస్తుంటే ఎదురు ఎదురు నిలబడతావా వాటికి?
నిలబడడం కష్టం.
ఆంజనేయులు ఒక్క నిమిషం ఆంజనేయులు సార్, ఇప్పుడు ఎదురు వర వరదకు ఎదురు నిలబడతావా?
నిలవడం నిలవడం కొట్టుకోపోతాం కదా, నిలవడం
గాలికి ఎదురు నిలబడతావా? ఇదే పరిస్థితి జరిగేది.
అంటే ఇప్పుడు మీరు పని చేయ అంటుర్రా మరి కాంగ్రెస్ కార్యకర్తలుగా మీ గెలిపించుకోవడం
ఆయన అసలు మేము పని చేయ ఊళ్ళో పోతే కొట్టేటట్టు,
కొట్టేటట్టుర్రు. ఇప్పుడు ఇప్పుడు అన్న ఇప్పుడు మేము నీకేమో చెప్పలే కదా, ఒక కార్యకర్తగా నువ్వే చెప్తున్నావు కదా.
అడిగితే కొట్టేటట్టు. నేనే చెప్తున్నా సార్, నాకు నేను టీవీ అయినా
ఇప్పుడు మేము మేమైతే నిన్ను నిన్నైతే మేము ఇప్పుడు ఏమంటారు అంటే మేము పోర్ట్రేట్ చేసి మేమే మాట్లాడిపిస్తున్నాము అబద్ధాలు అని చెప్పి చెప్తుర్రు.
సార్, మీరోరు సార్, మీ నెంబర్ చూసినా ఫోన్ చేసినా మీరోరు నాకు తెలియదు, నేనోరు నాకు తెలియదు.
అవును,
నేను నేను పార్టీ అభిమాని, నేను మా పార్టీ నష్టపోతుంది, నేను చెడగొడుతున్నాను చెప్తారు. ఇంట్లో తండ్రి తప్పు తాగితే సార్ కొడుకులు ఏం చెప్తారు? అరే బాబు నువ్వు కొంపనాగం చేయబాకు, నువ్వు తాగబాకు, లేకపోతే నువ్వు రోజు ఒక పావు తాగి మెలకుండా పడుకో, నువ్వు పెత్తనం చేయబాకు అని చెప్తారు కొడుకులు.
సరిదిద్దుకోవాలి. ఇటు నీ లెక్కనే మీ కార్యకర్త అంటే కొంచెం సోయి తెచ్చుకొని చెప్పి కొంచెం అవేర్నెస్ అయితే ఇంకా నాలుగు సంవత్సరాలన్నా బాగు చేసుకోవచ్చు, నష్టాన్ని నివారించుకోవచ్చు.
సార్ ఇప్పుడు అందరిలో ఉంది సార్, నేను చేసేది తప్పని అందరిది. ఇప్పుడు ఉత్తమ్ రెడ్డికి తెలవదా, పొంగులేటికి తెలవదా, కోమటిరెడ్డికి తెలవదా, బట్టికి తెలవదా? పార్టీ ఏ పరిస్థితి ఉందో వాళ్ళకి తెలవదా? ఇప్పుడు ఎలక్షన్ పెడితే ఆరు కానీ నాలుగు కానీ మిగులుతాయని చెప్తాను కదా, అది ఇంటెలిజెన్స్ వాళ్ళకి లేదా? మరి ఒక సామాన్య కార్యకర్తకి పార్టీ పరిస్థితి కింద నుంచి పైదాకా కౌంట్ చేయగ
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వచ్చి ఇప్పుడు మీ ఊళ్ళో వాళ్ళు వచ్చి వాళ్ళు ఓట్లు అడగరు కదా జనాలను, నువ్వే అడగాలి.
మరి అంతే కదా, వాళ్ళు ఇంకా ఆల్రెడీ గద్దె మీద కూర్చురు కదా, మళ్ళీ బతుకుంటే ఐదేళ్ళ కదా,
మరి నువ్వు వాళ్ళు నువ్వు అడిగినప్పుడు నిన్నే అడుగుతారు కదా ఇప్పుడు జనాలు.
అంతే కదా, అంతే కదా
ఏమన్నావు, గెలిపి గెలిపిమన్నావు కాంగ్రెస్ను, తిరిగినావు, ఇప్పుడు నాకు పనులు ఎవరు చేపిస్తానని అడుగుతారు.
సార్. ఇప్పుడు ఉదాహరణకు సార్, మా ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకి మొన్న పెళ్ళి అయింది, కళ్యాణ లక్ష్మి మీకెందుకు మేము ఇప్పిస్తామా ఓట్లేయండి అని చెప్పని మాట్లాడితే వాళ్ళు పెట్టుకొని పెట్టుకుర్రు. ఆ లక్ష్యం లేదు, తులం బంగారం లేదు, రెండు వేల ఐదు వందలు లేదు, ఏది లేదు. వాళ్ళందరూ వాళ్ళ ముఖం కాడిపోతే మొన్న చెప్పిన సార్లే అని చెప్పని మాట్లాడుతారు.
అసలు సార్ వాస్తవంగా నేను hundred percent
ఇప్పుడు అంటే నువ్వు కాంగ్రెస్ కార్యకర్త అయినా సరే కానీ ఏ ప్రభుత్వం మంచిగా ఉంది? పది పది సంవత్సరాల వాళ్ళు వాళ్ళది మంచిగా ఉందా?
sir sir ten ఇయర్స్లో సార్ నేను చెప్తున్నా, ఈ పది నెలల్లో మా పార్టీకి నేను వేసే vote percentage ten percent five percent హండ్రెడ్కి
congress నుండి కూడా ఇప్పుడు బీజే brs కి ఎత్తా అంటావా? ఇదే ఎవరికి ఎవరికి ఎత్తా?
హండ్రెడ్ పర్సెంట్ సార్. kcr వాస్తవంగా కూడా రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు, kcr ఈ లోక సూటబుల్ సీఎంలు సార్. సీటుకి అందం మహారాజు ఈయనని పెట్టిన ఖరాబ్ అయిపోయింది
congrss పార్టీలో ఎందుకని ఉంటున్నావు నువ్వు?
సార్. నేను ఎందుకుంటాను అంటే ఇప్పుడు నేను యాభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా సార్.
అంటే ఎవరిని చూసి ఉంటున్నావు? అంటే ఎవరిని చూసి నేను అంటున్నా అంటే వైఎస్ఆర్ని చూసి చాలామంది అభిమానులు ఉన్నారు.
ఇది సార్ వైఎస్ సార్ మేము స్టార్టింగ్ ఓట్లు మొత్తం మేము చంద్రబాబు నాయుడు ఫేవరెట్ మేము. నేను మా అబ్బాయికి చంద్రబాబు నాయుడు పేరే పెట్టుకున్నా. వాడు తర్వాత మనం జీలిపోయినా తర్వాత వచ్చి కాంగ్రెస్కి వచ్చినాం.
చంద్రబాబు శిష్యుడే కదా మరి.
నేను ఏం చేయాలి, రెంటెడ్ కాంగ్రెస్ అని చెప్తున్నా. దేని దాని మీనింగ్? రెంటెడ్ కాంగ్రెస్ అంటే ఏంది? చంద్రబాబు నాయుడు సెంట్రల్ బీజేపీ వాళ్ళు చెప్పినట్టు చేస్తుండు. బీజేపీ అధిష్టానం చంద్రబాబు నాయుడుకి ఇక్కడ కాంగ్రెస్ పెద్ద సార్.
అరే నువ్వు అంత పెద్ద మాట అంటున్నావు, అంత పెద్ద మాట అంటున్నావు.
నాకేం భయం సార్, నేను కార్యకర్తనే, నేను కష్టపడి పని చేసి ఓటేసి నేను నేను సీట్ ఎక్కలేదు, లేకపోతే నేను పదవి కోసం పాకలాంటి కాదు. brs లో కానీ brs వాళ్ళు kcr కొద్దిగా పద్ధతి మార్చుకొని వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే ఈ సీటు పోద్దా, స్టేట్ పోద్దా? వాళ్ళకున్న అహంకారంతో వాళ్ళు చేసుకున్నారు, వీళ్ళు అనుభవిస్తుర్రు. మేము పదేళ్ల మంచి కలబడి కలబడి పార్టీ తీసుకొచ్చి ఓట్లేసి ఏజెంట్లు మేము మా ఊళ్ళో మేము ఏజెంట్లకు కూర్చునేది, టీఆర్ఎస్ల మీద కలబడేది, ఏదున్నా కానీ మేము వాళ్ళకి డి అంటే డి అని పోటీ చేసి తీసుకొచ్చి దీన్ని తీసుకొచ్చి ఈయన కావాలా, పిసిసి ఈయనకే కావాలా, లేకపోతే సీఎం ఏనే కావాలని చెప్పి కోరుకున్న వ్యక్తులలో వాళ్ళ కుటుంబ సభ్యుల కంటే కావాలని కోరుకున్న వ్యక్తులు మేము. మరి అలా ఈ పరిస్థితి వచ్చిందంటే సార్ ఇప్పుడు ఒక్కటి పార్టీ పక్కన పెడదాము, అసలు వ్యక్తిగత పక్కన పెడదాం, హైదరాబాద్ కానీ పల్లెటూళ్ళు కానీ ఇంకొక తెలంగాణ స్టేట్ లో కాంగ్రెస్ పరిస్థితి నిజంగా సెవెంటీ పర్సెంట్ బాగుందని చెప్పని ఎవడన్నా వాళ్ళ వాళ్ళకి తెలవదా? మా ఈ మినిస్టర్లందరూ కూడా తెలుసు బాగలేదని. అంటే వాళ్ళందరూ కాకపోతే వాళ్ళు కూడా వెయిట్ చేస్తారు, చూద్దాం వెయిట్ చూద్దాం
మార్చండి మీరు అంతా కార్యకర్తలు కలిసి మార్చండి. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఇప్పుడే అయిపోలే. సంవత్సరంలో మార్చుకొని బాగుపడే ప్రయత్నం చేయండి.
సార్. ఇక మనం మనం మార్చడం మనం మార్చడం కాదు సార్, రేపు జిహెచ్ఎంసీలో హైదరాబాద్ లో బుద్ధి చెప్తారు, ఊళ్ళల్లో బుద్ధి చెప్తారు. అధిష్టానం కనుక మేల్కోకపోతే తెలంగాణలో ఇంకా పర్మనెంట్ బీజేపీ are TRS ఉంటుంది తప్ప కాంగ్రెస్ ఆంధ్రాలో పోయినట్టు పోతుంది అంతే sir.
ఓకే, thank you. నేను వేరే కాల్ తీసుకుంటా, చాలాసేపు అవుతుంది.
Okay, thank you thank you sir.
Okay, ఎంత దారుణం అండి.